Hi friends, మీరు చూసిన GK sheep and dairy farming. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్ అయితే లైక్ అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కన ఉన్న గంట సింబల్ కనుక ప్రెస్ చేసుకుని ఉంచుకుంటే మనం పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు ఫోన్కి వస్తుంది అనమాట. మన వీడియోస్ అన్ని చూడొచ్చు. ఓకే, ఈ రోజు వీడియోలోకి వస్తే ఇది వచ్చి మన అన్నగారి వద్ద నల్లజోడిపై విత్తన పొట్టేలు ఉందన్నమాట. ఇది ఇవ్వాలనుకుంటున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. అలాగే వివరాలకు వస్తే ఇది వచ్చి సంవత్సరన్నర పొట్టేలు అని చెప్పడం జరిగిందని. ఇది వచ్చి సంవత్సరన్నర పొట్టేలు అని చెప్పడం జరిగింది. ఇంచుమించు రెండు పళ్ళు వేస్తూ ఉంటది నాకు తెలిసి. రెండు పళ్ళు కూడా వేస్తూ ఉంటది అనమాట. సైజు కూడా చూస్తున్నారు కదా, కొద్దిగా హెవీగా సైజే ఉందన్నమాట. జాడు కూడా ఉందన్నమాట. చూస్తున్నారు కదా, హెవీగానే ఉంది సైజు. కొమ్ము వాటం కూడా బాగా ఉందన్నమాట దీనికి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక లైవ్లో వచ్చి చూసుకోండి. ఎవరైనా తీసుకున్న వాళ్ళైతే లైవ్లోకి వచ్చి డైరెక్ట్గా చూసుకోండి. మీకు ఓకే అనుకుంటేనే మీరు తీసుకోండి అనమాట. లైవ్లోకి వచ్చి చూసుకున్న తర్వాత అమౌంట్ అవి మాట్లాడుకున్నాను అనమాట. డైరెక్ట్గా ఫోన్ పే చేస్తాం, ఫోన్లో మాటలు అవన్నీ కాకుండా డైరెక్ట్గా లైవ్లోకి వచ్చి చూసుకోండి. ఓకే, మీ పొట్టే మీ గొర్రెల మీదకి పనికొస్తుందంటే తీసుకోండి అనమాట. ఓకే, ఇది అడ్రస్ వచ్చి మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం మహమ్మదాపురం గ్రామం అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది, అన్నగారితో కాల్ చేయండి. అలాగే దీని ధర వచ్చి మనకి 32,000 చెప్పడం జరిగింది అనమాట. దీని ధర వచ్చి 32,000 చెప్పడం జరిగింది అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ వద్ద ఫోన్ ఉంటుంది. ఇది కొద్దిపాటిగా బేరం ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. ఇది వచ్చి కొద్దిపాటిగా బేరం ఉంటుందని కూడా చెప్పడం జరిగింది అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చి మళ్ళీ చెప్తున్నానండి. ఇది ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం మహమ్మదాపుర గ్రామం అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. వచ్చి డైరెక్ట్గా లైవ్లో వచ్చి చూసుకొని దాన్ని బట్టి మీరు బేరం ఆడుకోండి. కొంచెం బేరం అయితే కొంచెం ఉంటుంది అనమాట. ఫిక్స్డ్ అయితే కాదు, కొద్దిగా బేరం అయితే ఉంటుంది అనమాట. లైవ్లో చూసుకోండి. Okay, thank you friends.